ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
ఫిబ్రవరి ఇరవైన జరగనున్న రామానుజీయర్ సమతా స్ఫూర్తిని ప్రజల్లో నింపేందుకు సమతా కుంభ పేరుతో వార్షిక ఉత్సవాలు నిర్వహించనున్నామని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి అన్నారు. వరంగల్ నగరంలో తరంగిణి జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి రామానుజ జీయర్ స్వామి ఆధ్వర్యంలో బ్యాంకు కాలనీ నుండి సీకేఎం కళాశాల మైదానం వరకు సమతా దీక్షలో నగర సంకీర్తన నిర్వహించారు. సమాజంలో ఉన్న అసమానతలను తొలగించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చిన్నజీయర్ స్వామి అన్నారు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అందరం సమతా యాత్ర పేరుతో సమతా దీక్ష నిర్వహించబోతున్నామని చెప్పారు. అందరూ దీక్షలో పాల్గొనాలని, సమతా దీక్షను విజయవంతం చేయాలని చిన్నజీయర్ స్వామి పిలుపునిచ్చారు.
ఏడవ తారీఖు దాకా మనం సమతా యాత్ర, సమతా దీక్ష కార్యక్రమాన్ని చేస్తున్నాం.
అన్న, ఇది లైవ్ లైవ్ అన్న. ఓకేనా?
ఏమిటి సమత, ఎందుకు ఈ సమత అని చాలా మందికి మనసులో సందేహం ఉంటుంది.
నేనే చెప్పాను, జీరో వన్ ఎయిట్ ఫైవ్ మూడు లైవ్. లేదు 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 లేదన్న. స్టార్ట్ అయింది.
విస్తరించి సమాజంలో మూల మూలలకి అందించి ఆ సమాజానికి ఉపకారం చేస్తుండేటటువంటి సంప్రదాయాలు ఎన్నెన్నో వచ్చాయి. కానీ వాటన్నిటికీ కూడా మూల బీజమెవ్వరు? రామానుజుడు. అందుకోసమని వారి యొక్క ఆ మూర్తికి సమత మూర్తి అని పేరు. ఆ సమత స్ఫూర్తి మనందరిలో కూడా కలగడం కోసమని వారికి సమతా కుంభ్ అనే పేరుతోటి వార్షిక ఉత్సవం జరుగుతోంది. ఫిబ్రవరి ఇరవై నుంచి ఒకటవ తారీఖు.
ఫిబ్రవరి ఇరవైన జరగనున్న రామానుజీయర్ సమతా స్ఫూర్తిని ప్రజల్లో నింపేందుకు సమతా కుంభ పేరుతో వార్షిక ఉత్సవాలు నిర్వహించనున్నామని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి అన్నారు. వరంగల్ నగరంలో తరంగిణి జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి రామానుజ జీయర్ స్వామి ఆధ్వర్యంలో బ్యాంకు కాలనీ నుండి సీకేఎం కళాశాల మైదానం వరకు సమతా దీక్షలో నగర సంకీర్తన నిర్వహించారు. సమాజంలో ఉన్న అసమానతలను తొలగించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చిన్నజీయర్ స్వామి అన్నారు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అందరం సమత యాత్ర పేరుతో సమత దీక్ష నిర్వహించబోతున్నామని చెప్పారు. అందరూ దీక్షలో పాల్గొనాలని, సమతా దీక్షను విజయవంతం చేయాలని చిన్నజీయర్ స్వామి పిలుపునిచ్చారు.